రోజు, తిరిగి బ్రతికింపబడి లేపబడే రోజు అన్నాడు. యేసు జనన మరణ పునరుద్ధానాలు మూడింటిని గురించి కూడా అక్కడ సాక్ష్యం ఇచ్చాడు క్లియర్గా. సురా మరియం మీరు చూడొచ్చు. ఆ పైన అధ్యాయం చూపించినానా, క్లోజ్ చేసి. అదిగో 19 అక్కడ 19 రాసుంది. ఆ ఆయతులు చూపించు, ఇందాక చూపించిన రిఫరెన్స్ చూపించు. 27, 33 ఆయతుల్లో ఈ విషయాలు రాసున్నాయి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యేసయ్య సిలువలో చనిపోలేదు అంటే యేసు వారి మాటను ముస్లిం సోదరులే నమ్మట్లేదన్నమాట. ఎందుకంటే ప్రవక్త అబద్ధం ఆడడు. యేసు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడు, ఇలా లెగుస్తాను, నేను మరణిస్తాను, తిరిగి బ్రతికింపబడి లెగుస్తాను అన్నమాట యేసు వారే చెప్పాడు. ఇది ఖురాన్లోనే ఉంది, నేను సొంతంగా రాయలే, అదిగో తెలుగు ఖురాన్ మీకు స్క్రీన్ మీద కనపడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఏమేమి రాసున్నాయి ఆయన గురించి అంటే, రుహుల్లాహ్ అని రాసుంది, అల్లాహ్ యొక్క ఆత్మ. యేసు వారిని గురించి దేవుని ఆత్మగా అభివర్ణించింది ఖురాన్. నెంబర్ 1, ఆయన పరిశుద్ధ కన్యకకు పుట్టాడు. నెంబర్ 2, ఆయన యందు ఏ పాపము అబద్ధము లేదు. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోండి. నెంబర్ 3, ఆయన దేవుని యొక్క ఆత్మగా అభివర్ణించబడ్డాడు. నెంబర్ 4, కలీమల్లా, కలీమ వాక్యము, దేవుని యొక్క వాక్యంగా అభివర్ణించబడ్డాడు యేసువారు. దేవునికి స్తోత్రం. వరుసగా చెప్పండి, మొట్టమొదటిది ఏంటి? ఆయన కన్యకకు జన్మించాడు. రెండవది, ఆయన ఏ పాపము లేని పరిశుద్ధుడు, ఆయన యందు ఏ అబద్ధము అసత్యము లేదు. 2. మూడవది, ఆయన దేవుని ఆత్మగా అభివర్ణించబడ్డాడు. నాలుగవది, దేవుని వాక్యముగా అభివర్ణించబడ్డాడు. ఈ 4 ఖురాన్లోనే ఉన్నాయి. ఐదవది, ఆయన మరణ పునరుద్ధానాలను గురించి కూడా అందులో యేసువారే తన నోటితో తానే చెప్పినట్టు ఖురాన్లో రాసుంది. 5. ఆరవది, యేసువారు మట్టితో ఒక బొమ్మను చేసి దానిలో ఊపిరి ఊది అది పక్షి వలె ఎగిరిపోయేటట్టు చేశాడు అని ఖురాన్ సాక్ష్యం ఇచ్చింది. అంటే ఒక మట్టి బొమ్మను చేసి అందులో ఊపిరి ఊది ప్రాణం పోసి అది ప్రాణిగా ఎగిరిపోయేటట్టు చేసే దమ్ము ఒక దేవుడికే ఉంది, కానీ ఇంకెవరికి లేదు. ఎందుకంటే మట్టి బొమ్మలో ఊపిరి ఊది దాన్ని ప్రాణిగా నిలబెట్టేది దేవుడే. ఇలాగా ఒక మట్టి బొమ్మను ఊపిరి ఊది ప్రాణిగా చేసిన వ్యక్తిగా యేసు కనబడుతున్నాడు కనుక యేసు ప్రవక్త మాత్రమే కాదు, ఒక ప్రాణిని నిర్మించగల సృష్టికర్త అయిన దేవుడుగా కూడా అందులో కనపడుతున్నాడు. అలాగే మరొక సురాలో ఇంకా స్పష్టంగా రాసుంది. కావాలంటే మీరు ముస్లిం సోదరులను అడగవచ్చు, ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు. సెకండ్ కమింగ్లో, ఇది ఏడవ మాట నేను చెప్పేది ఇప్పుడు. రెండవ రాకడలో వచ్చేది ఎవరో అని మీరు అడగండి, ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు యేసు వారే వస్తారు అని. ఇప్పుడు ఎవరు వస్తారు? యేసుక్రీస్తు వారే వస్తారు రెండవ రాకడలో. ఎందుకండి? 1,00,000.